నమస్కారం, DAR FOCUS NEWS కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగులకు షాక్. ఇకపై ఆ మొత్తం కట్, ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో న్యూస్ పేపర్ కొనుగోలు చేసేందుకు ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున చెల్లించడాన్ని ప్రభుత్వం నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. వాలంటీర్లకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పాటు దినపత్రిక కొనుగోలుకు నెలకు రెండు వందల చొప్పున చెల్లించాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న కార్యదర్శులు, వాలంటీర్లకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గత ప్రభుత్వం వార్తాపత్రికల కోసం అంటూ కేటాయించిన రెండు వందల రూపాయల అలవెన్స్ను ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు ఉచితంగా న్యూస్ పేపర్లు సరఫరా చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ప్రభుత్వం అదనంగా రెండు వందల రూపాయల అలవెన్స్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అదనపు అలవెన్స్లు రద్దు చేసింది. తాజాగా గత ప్రభుత్వ ఉత్తర్వులను వెనక్కు తీసుకుంటూ ఆదేశాలిచ్చారు. గత ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున దినపత్రిక కొనుగోలుకు చెల్లించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన జీవో జారీ చేసింది. అయితే గత ప్రభుత్వం ఓ దినపత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడంతో పాటు ఆ సంస్థకు ప్రతి నెల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీడీపీ గతంలో ఆరోపించిన సంగతి తెలిసిందే. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అలవెన్స్ల పేరుతో ఆర్థిక దుర్వినియోగం జరుగుతోందన్నారు. అందుకే ఇటీవల కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు దినపత్రిక కొనుగోలుకు సాయం ఆపేయాలని ప్రతిపాదనని ఆమోదించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబర్ నెల పింఛన్లు తొలి రోజు రికార్డు స్థాయిలో పంపిణీ జరిగింది. తొలి రోజు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయానికి తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం మేర పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మందికి రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అందించాల్సి ఉండగా నిర్దేశిత సమయానికి అరవై రెండు పాయింట్ తొంభై లక్షల మందికి రెండు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల మేర పంపిణీ చేశారు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు అందించారు. అయితే మంగళవారం పింఛన్లు అందుకోలేని మిగతా వారికి బుధవారం పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్. నమస్కారం, DAR FOCUS NEWS కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగులకు షాక్. ఇకపై ఆ మొత్తం కట్, ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో న్యూస్ పేపర్ కొనుగోలు చేసేందుకు ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున చెల్లించడాన్ని ప్రభుత్వం నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. వాలంటీర్లకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పాటు దినపత్రిక కొనుగోలుకు నెలకు రెండు వందల చొప్పున చెల్లించాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న కార్యదర్శులు, వాలంటీర్లకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గత ప్రభుత్వం వార్తాపత్రికల కోసం అంటూ కేటాయించిన రెండు వందల రూపాయల అలవెన్స్ను ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు ఉచితంగా న్యూస్ పేపర్లు సరఫరా చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ప్రభుత్వం అదనంగా రెండు వందల రూపాయల అలవెన్స్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అదనపు అలవెన్స్లు రద్దు చేసింది. తాజాగా గత ప్రభుత్వ ఉత్తర్వులను వెనక్కు తీసుకుంటూ ఆదేశాలిచ్చారు. గత ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున దినపత్రిక కొనుగోలుకు చెల్లించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన జీవో జారీ చేసింది. అయితే గత ప్రభుత్వం ఓ దినపత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడంతో పాటు ఆ సంస్థకు ప్రతి నెల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీడీపీ గతంలో ఆరోపించిన సంగతి తెలిసిందే. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అలవెన్స్ల పేరుతో ఆర్థిక దుర్వినియోగం జరుగుతోందన్నారు. అందుకే ఇటీవల కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు దినపత్రిక కొనుగోలుకు సాయం ఆపేయాలని ప్రతిపాదనని ఆమోదించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబర్ నెల పింఛన్లు తొలి రోజు రికార్డు స్థాయిలో పంపిణీ జరిగింది. తొలి రోజు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయానికి తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం మేర పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మందికి రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అందించాల్సి ఉండగా నిర్దేశిత సమయానికి అరవై రెండు పాయింట్ తొంభై లక్షల మందికి రెండు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల మేర పంపిణీ చేశారు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు అందించారు. అయితే మంగళవారం పింఛన్లు అందుకోలేని మిగతా వారికి బుధవారం పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం, DAR FOCUS NEWS కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగులకు షాక్. ఇకపై ఆ మొత్తం కట్, ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో న్యూస్ పేపర్ కొనుగోలు చేసేందుకు ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున చెల్లించడాన్ని ప్రభుత్వం నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. వాలంటీర్లకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పాటు దినపత్రిక కొనుగోలుకు నెలకు రెండు వందల చొప్పున చెల్లించాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న కార్యదర్శులు, వాలంటీర్లకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గత ప్రభుత్వం వార్తాపత్రికల కోసం అంటూ కేటాయించిన రెండు వందల రూపాయల అలవెన్స్ను ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు ఉచితంగా న్యూస్ పేపర్లు సరఫరా చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ప్రభుత్వం అదనంగా రెండు వందల రూపాయల అలవెన్స్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అదనపు అలవెన్స్లు రద్దు చేసింది. తాజాగా గత ప్రభుత్వ ఉత్తర్వులను వెనక్కు తీసుకుంటూ ఆదేశాలిచ్చారు. గత ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున దినపత్రిక కొనుగోలుకు చెల్లించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన జీవో జారీ చేసింది. అయితే గత ప్రభుత్వం ఓ దినపత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడంతో పాటు ఆ సంస్థకు ప్రతి నెల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీడీపీ గతంలో ఆరోపించిన సంగతి తెలిసిందే. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అలవెన్స్ల పేరుతో ఆర్థిక దుర్వినియోగం జరుగుతోందన్నారు. అందుకే ఇటీవల కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు దినపత్రిక కొనుగోలుకు సాయం ఆపేయాలని ప్రతిపాదనని ఆమోదించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబర్ నెల పింఛన్లు తొలి రోజు రికార్డు స్థాయిలో పంపిణీ జరిగింది. తొలి రోజు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయానికి తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం మేర పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మందికి రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అందించాల్సి ఉండగా నిర్దేశిత సమయానికి అరవై రెండు పాయింట్ తొంభై లక్షల మందికి రెండు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల మేర పంపిణీ చేశారు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు అందించారు. అయితే మంగళవారం పింఛన్లు అందుకోలేని మిగతా వారికి బుధవారం పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం, DAR FOCUS NEWS కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగులకు షాక్. ఇకపై ఆ మొత్తం కట్, ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో న్యూస్ పేపర్ కొనుగోలు చేసేందుకు ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున చెల్లించడాన్ని ప్రభుత్వం నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. వాలంటీర్లకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో పాటు దినపత్రిక కొనుగోలుకు నెలకు రెండు వందల చొప్పున చెల్లించాలని గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న కార్యదర్శులు, వాలంటీర్లకు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గత ప్రభుత్వం వార్తాపత్రికల కోసం అంటూ కేటాయించిన రెండు వందల రూపాయల అలవెన్స్ను ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది, వాలంటీర్లకు ఉచితంగా న్యూస్ పేపర్లు సరఫరా చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ప్రభుత్వం అదనంగా రెండు వందల రూపాయల అలవెన్స్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అదనపు అలవెన్స్లు రద్దు చేసింది. తాజాగా గత ప్రభుత్వ ఉత్తర్వులను వెనక్కు తీసుకుంటూ ఆదేశాలిచ్చారు. గత ప్రభుత్వం ప్రతి నెల రెండు వందల రూపాయల చొప్పున దినపత్రిక కొనుగోలుకు చెల్లించాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన జీవో జారీ చేసింది. అయితే గత ప్రభుత్వం ఓ దినపత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడంతో పాటు ఆ సంస్థకు ప్రతి నెల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచిపెట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీడీపీ గతంలో ఆరోపించిన సంగతి తెలిసిందే. ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అలవెన్స్ల పేరుతో ఆర్థిక దుర్వినియోగం జరుగుతోందన్నారు. అందుకే ఇటీవల కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు దినపత్రిక కొనుగోలుకు సాయం ఆపేయాలని ప్రతిపాదనని ఆమోదించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన తాజాగా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద అక్టోబర్ నెల పింఛన్లు తొలి రోజు రికార్డు స్థాయిలో పంపిణీ జరిగింది. తొలి రోజు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల సమయానికి తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం మేర పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది లక్షల మందికి రెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అందించాల్సి ఉండగా నిర్దేశిత సమయానికి అరవై రెండు పాయింట్ తొంభై లక్షల మందికి రెండు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల మేర పంపిణీ చేశారు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు అందించారు. అయితే మంగళవారం పింఛన్లు అందుకోలేని మిగతా వారికి బుధవారం పంపిణీ చేయనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.